అన్నమయ్య సంకీర్తన గాన ప్రచార భక్త బృందం విజయవాడ ఆధ్వర్యంలో శ్రీ తాళ్లపాక అన్నమాచార్యుల వారి 616వ జయంతి ఉత్సవాలను నగరంలోని వేదమాత శ్రీ గాయత్రి సంస్థాన్ నేతృత్వంలో నిర్వహించారు. 22వ తేదీ నుంచి 26వ తేదీ వరకు ఈ కార్యక్రమాలు నిర్వహించబడతాయని నిర్వాహకులు తెలిపారు. హెచ్బీ కాలనీ నందు గల వేదమాత శ్రీ గాయత్రి సంస్థానంలో వైశాఖ పౌర్ణమిని పురస్కరించుకుని ఉదయం 9 గంటల నుండి రాత్రి 9 గంటల వరకు 12 గంటల పాటు సప్తగిరి సంకీర్తనల గోష్ఠి గానాన్ని నిర్వహించారు. సంప్రదాయ వస్త్రధారణలో గాయకులు అన్నమాచార్య కీర్తనలతో భక్తులను అలరించారు.
శ్రీమన్నారాయణ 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 శ్రీపాదమే శరణు శ్రీమన్నారాయణ శ్రీమన్నారాయణ శ్రీపాదమే శరణు శ్రీమన్నారాయణ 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 శ్రీపాదమే శరణు శ్రీమన్నారాయణ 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 శ్రీపాదమే శరణు. కమల సతీరక కమల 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 కమలేశ కమల కమలేశ కమలాసనహిత గరుడ కమలనాభ శ్రీపద కమలమే శరణు.
కావ్యలాస.
అన్నమయ్య సంకీర్తన గాన ప్రచార భక్త బృందం విజయవాడ వారి తరఫున ఒక్కొక్క నెల ఒక్కొక్క నెల ఒక్కొక్క దేవాలయంలో మా అన్నమయ్య సంకీర్తనలు ప్రచారం చేసుకుంటూ వస్తున్నాము మా సంస్థ ద్వారా. అలాగే గత 32 ఏళ్లుగా అన్నమాచార్య వారి జయంతోత్సవాలు నిర్వహిస్తున్నాము. ఈ నెల ఈ మేలో 22వ తారీఖు నుంచి జరుగుతున్నటువంటి అన్నమాచార్య వారి జయంతోత్సవాల్లో భాగంగా శ్రీ వేదమాత గాయత్రి సంస్థాన్ మరియు అన్నమయ్య సంకీర్తన గాన ప్రచార భక్త బృందం వారి సంయుక్త ఆధ్వర్యంలో మేము ఇక్కడ ఈ వేదమాత గాయత్రి సంస్థానంలో మేము నిర్వహిస్తున్నాము. 5 రోజుల కార్యక్రమాలు జరుగుతున్నాయి. 22వ తారీఖు నుంచి 26వ తారీఖు వరకు ఈ కార్యక్రమం. అందులో భాగంగా ఈరోజు రెండవ రోజు కార్యక్రమంలో ఉదయం నుంచి సప్తగిరి సంకీర్తనలో గోష్ఠిగానం జరిగింది. అన్నమాచార్య వారు రాసినటువంటి 32,000 సంకీర్తనలో సప్తగిరి సంకీర్తనలని 7 సంకీర్తనలు ఉన్నాయి. అందులో మొదటిది భావములోన బాహ్యమునందు బ్రహ్మ కడిగిన పాదము ఎంత మాత్రమును ఎవరు తలచినా కొండలలో నెలకొన్న కోనేటి రాయుడు పొడగంటిమయ్యా మేము పురుషోత్తమ నారాయణతే నమో నమో ముద్దుగారే యశోద అనే యొక్క సంకీర్తనల్ని 7 సంకీర్తనల్ని గోష్ఠిగానంలో ఇవాళ మార్నింగ్ 9 గంటల నుంచి 10:30 వరకు గానం చేశాము. ఆ తర్వాత 10:30 నుండి ఈరోజు రాత్రి 9 గంటల వరకు ఈ కార్యక్రమం కొనసాగుతోంది. అలాగే రేపు ఎల్లుండి కూడా సాయంత్రం 6 గంటల నుంచి 9 గంటల వరకు ఈ కార్యక్రమాలు కొనసాగుతున్నాయి. కేవలం అన్నమాచార్య వారి జయంతోత్సవాలు మాత్రమే ఈ యొక్క ప్రాంగణంలో మేము నిర్వహించుకుంటూ వస్తున్నాము.